హాయ్ అండి, welcome to my channel. నేను మీ ధరణి chinthapalli. ఇదైతే థర్స్డే వ్లాగ్ అండి, ఈ రోజుటిదే. ఇంకా మార్నింగ్ మా పాపను స్కూల్కి పంపించేటప్పుడు హడావిడి ఎలా ఉంటుంది అనేది అయితే చూపించబోతున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లోంచి కూరగాయలన్నీ కూడా తీసి తెచ్చేసుకున్నానండి బయటికి. ఈరోజైతే సింపుల్గా తోటకూర అలాగే పాలకూర కలిపేసి ఒక కర్రీలాగా చేసేద్దాం అనుకుంటున్నాను పాపకి లంచ్ కోసం. ఇక్కడైతే బఠానీ, క్యారెట్, టొమాటో ఇవన్నీ తీసుకొచ్చాను. ఇంక ఇదైతే ఉప్మా కోసం. ఫస్ట్ అయితే రైస్ కడిగి పెట్టేసి రైస్ ఉడికేలోపు అయితే ఇంక ఈ కర్రీ ప్రిపరేషన్ అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా చూసుకుందాం. ఇప్పుడైతే రైస్ పెట్టేసుకుంటున్నాను స్టవ్ మీద. ఫస్ట్ అయితే ఉప్మా చేసేస్తాను. ఉప్మా చేసేస్తే ఇంకా పిల్లలు లేచేసరికి బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంటుంది. ఇంకైతే ఎవ్వరూ లేవలేదు, మా వారు పిల్లలు కూడా. ఇంకా అందుకని ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయి వాళ్ళు చేస్తూ ఉండగైతే ఇంకా తోటకూర అంటే త్వరగానే అయిపోద్ది కాబట్టి ఇంకా ఆ తర్వాత అయితే చేస్తాను. బాబు మోషిత్తు మోషిత్తు దా, నాన్న లేవలేదా? అక్కేది? మోషిత్తు మోషిత్ మోక్షిత దా. ఉప్మాకి కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకున్నాను. నేనైతే టమాటాలు, క్యారెట్, అల్లం, పచ్చిమిర్చి, ఆనియన్, అలాగే ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఈ బఠానీ కూడా వేస్తున్నాను. వీటిలన్నిటితో చాలా బాగుంటుంది ఉప్మా. నేను గోధుమ రవ్వతో అయితే చేస్తున్నాను ఉప్మా ఈరోజు. ఎలా చేస్తాను అనేది కూడా ప్రాసెస్ చూపిస్తాను. మోక్షిత ఇదిగో.
ఇక్కడ క్యామ్ ఆన్ చేసే ఉందనుకున్నాను కానీ ఆఫ్ అయిపోయిందండి. తాలింపు సామాన్లు వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత రిమైనింగ్ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను.
ఈ టమాటాలు కూడా బాగా మగ్గాయి కాబట్టి ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ అలాగే కొంచెం కొత్తిమీర ఒకసారి మొత్తం కలిపేసి ఇప్పుడైతే వాటర్ని కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తాను. వాటర్ మరిగిన తర్వాత అప్పుడైతే రవ్వ వేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు గ్లాసులు రవ్వ తీసుకుంటాను కాబట్టి రెండు గ్లాసుల రవ్వకి నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేస్తాను. ఇప్పుడు ఇప్పుడు వాటర్ కొంచెం మరగనివ్వాలి. ఇంకైతే మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు తోటకూర మాత్రం చాలా ఫ్రెష్గా ఉంది. నిన్న ఈవినింగే తీసుకున్నాను. చాలా లేతగా చాలా బాగుంది. నేను బాగుంది కదా అని అనుకుని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మార్నింగే కట్ చేయొచ్చులే అన్నట్టు. ఇప్పుడు కట్ చేసి ఓపెన్ చేసేసరికి మొత్తం అంతా కూడా గడ్డి ఏవేవో ఆకులు ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా ఏరుతున్నాను అనమాట. ఇది కొంచెం ఎక్స్ట్రా పని పడినట్టే ఇప్పుడు ఈ బిజీ బిజీ టైంలో. ఇంకా అయినా సరే తప్పదు, ఈ కర్రీ చేయకపోతే ఇంకా కష్టమైపోతాయి, లేట్ అయిపోతాయి వేరే కర్రీస్ ఏమైనా పట్టుకున్నానంటే. ఇంకా అందుకని కొంచెం అలా లైట్ లైట్గా ఏరేసి ఇంకా వాష్ చేసేయాలి. ఇంకంతా కూడా ఆకుకూరలు కట్ చేసి క్లీన్ చేయకూడదు, వాష్ చేయకూడదు అని అంటారు కదా, ఇంకా అందుకని నేను కాళ్ళ వరకు అయితే కట్ చేసేసాను. వాటి రూట్స్ వరకు కట్ చేసేసి ఇలా కొంచెం కొంచెం తీసుకొని వాటర్లో అయితే ఇదిలించేసి వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఈ లోపు అయితే ఉప్మా కూడా రెడీ అయిపోయింది. పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది ఉప్మా. మీరు ఎలా చేస్తారు గోధుమ రవ్వ ఉప్మా అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేయడానికి తీసేసాను.
రైస్ అయిపోయింది, టిఫిన్ అయిపోయింది, ఇంకైతే కర్రీ ఇది ఒక్కటే చాలా సింపుల్గా చేసేస్తాను, త్వరగా కూడా అయిపోద్ది తోటకూర. ఇంకా అందుకనైతే కట్ చేస్తున్నాను. పాప ఆల్రెడీ లేచింది, బ్రష్ స్నానం అవన్నీ కూడా చేసేస్తుంది. ఇంకా తను వచ్చేలోపు అయితే కర్రీ కూడా అయిపోతే తనకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి తను రెడీ చేసేయచ్చు అని అనుకుంటున్నాను. చూడాలి మధ్యలో చిన్న పాప ఏమేమి జలకలిస్తుందో. ఆల్రెడీ చిన్న పాపకి టిఫిన్ ఇచ్చాను, తింటుంది, తింటది, వాళ్ళకి పోసేస్తుంది, ఏం చేస్తుందో మరి. ప్రస్తుతానికైతే ఉంది టీవీ దగ్గర ఉండి చూస్తుంది, టీవీ చూస్తూ కొంచెం కొంచెం తింటుంది. ఇప్పటికైతే టైము సెవెన్ థర్టీ, అంటే మా క్లాక్లో మా క్లాక్లో అయితే సెవెన్ థర్టీ అయింది. ఒక థర్టీన్ మినిట్స్ అయితే ఫాస్ట్ ఉంటుంది మా క్లాక్.
సెవెన్ థర్టీ అయింది, పర్వాలేదులేండి అయిపోయింది ఇంకంతా. ఇది కొంచెం ఫ్రై లాగా అట్లా చేసేస్తే ఇంకా బాక్స్ పెట్టేయచ్చు. కొంచెం కర్డ్ రైస్ ఈ తోటకూరతోని లంచ్ అయితే అయిపోద్ది పాపకి. మేమైతే నైట్ కొంచెం ఉలవచారు పెట్టాను, ఇంకా ఉలవచారు ఇది సాయంత్రానికి మళ్ళీ ఏదైనా వంట చేసుకోవాలి. మధ్యాహ్నం వరకు అయితే ఇంక టెన్షన్ లేదు. అబ్బా, లీఫీ వెజిటబుల్స్ అంటే రేటు తక్కువ, చేయడానికి ప్రాసెస్ కూడా చాలా సింపుల్. కానీ పిల్లలు అంత ఇష్టంగా తినరు. నాకైతే చాలా ఇష్టం తోటకూర. పాపతోనైతే వద్దు వద్దు అంటది. ఆనియన్స్ ఆల్రెడీ కొంచెం కట్ చేసేసినవి మిగిలిపోతే ఇంక ఇలా బౌల్లో పెట్టి క్లోజ్ చేసేసాను. అలా ఓపెన్లో అయితే వదలలేదు కానీ బౌల్లో పెట్టి మూత పెట్టేసాను నిన్న సాయంత్రం వంట చేసినప్పుడు ఇవి. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇది తోటకూర. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేయాలి.
మరి టీ తాగాలి కదమ్మా. టీ
టీ ఆ టిఫిన్ తిన్నాక ఇస్తాను, మళ్ళీ వేడి చేస్తా, చల్లగైపోయింది అది. వెళ్ళాలి, స్నానం చేసేయాలి.
ముందే ఇచ్చేయమని చెప్పా.
మరి నువ్వే చెప్పలేదు, నాకు గుర్తు చేయలేదు, నేను మర్చిపోయాను.
వెళ్ళిపో వెళ్ళిపో బాత్రూమ్ వెళ్ళిపో అన్నాను.
అవును మరి టైం అయిపోతే నా టైం అయిపోయింది టైం అయిపోయింది అని ఏడుస్తావు కదా నువ్వు, అందుకని పద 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 అంటున్నా. ఫాస్ట్గా రెడీ అయిపోయావు అనుకో, అప్పుడు తర్వాత ఇంకే ఫస్ట్ రెడీ అయిపోతే తర్వాత మిగతా పనులు చేసుకోవచ్చు. తాలింపులోకి అయితే నేను పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు వేస్తాను. ఇప్పుడైతే తాలింపులు వేసేసాను. ఇప్పుడు తాలింపులు వేగాయి కాబట్టి ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేస్తున్నాను. హడావిడి హడావిడి అయిపోతుంది. ఇప్పుడు ఈ ఆనియన్స్ మగ్గిపోయాయి, కొంచెం మగ్గితే చాలు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న తోటకూర అంతా వేసేస్తున్నాను.
నేనైతే తోటకూర ఇలా వేయగానే సాల్టు పసుపు కూడా వేసేస్తాను, అప్పుడు ఇంకా ఫాస్ట్గా మగ్గిపోతుంది అనేసి సాల్టు పసుపు వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసేసి మూత పెట్టేసి అయితే చక్కగా మగ్గించేసేసేయాలి.
ఈ తోటకూర అయితే చక్కగా ఉడికిపోయింది, ఎందుకంటే ఎక్కువసేపు ఏం పట్టదు. చూడండి ఇదిగో ఎలా సాఫ్ట్గా అయిపోయిందో. ఎక్కువసేపు ఏం పట్టదు తోటకూర, ఆకుకూరలు ఏవైనా సరే ఉడకడానికి. కొంచెం తడిలా ఉంది అంతే. ఇంక ఇప్పుడైతే కొంచెం కారం వేసేస్తాను ఇందులో.
ఈ హడావిడిలో వెల్లుల్లిపాయలు వేయడం మర్చిపోయాను. ఇంక ఇప్పుడు చేసేదేం లేదులేండి. కొంచెం కారం వేసేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేస్తే, నాకైతే ఇలా చేసే తోటకూర, ఇంకా తోటకూరలో నార్మల్గా పులుపు వేస్తాము, లేదా కలబెట్టి తోటకూర అంటారు, టమాటా పులుపు వేసి కుక్కర్లో పెట్టేస్తుంది మా అమ్మ. మా అమ్మ చేస్తుంది అట్లాగా, చాలా బాగుంటుంది. ఈసారి ఆ రెసిపీ కూడా షేర్ చేస్తాను. ఇంక ఈరోజు లంచ్లోకి అయితే ఇదేనండి, తోటకూర ఇలా ఫ్రై. ఇంకైతే నైట్ చేసిన ఉలవచారు ఉంది, ఇంకా ఉలవచారుతోనైతే ఆఫ్టర్నూన్ లంచ్ చేసేస్తాం. ఇది మధ్యాహ్నం వరకు తింటారు. ఇంకా మధ్యాహ్నం ఏ మాత్రం మిగిలినా సరే ఇంకా నేను తినవలసిందే, మరి సాయంత్రానికి వేసుకోరు, ఒక పూట తినడమే ఎక్కువ అన్నట్టు వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ అనమాట. నాకైతే ఇష్టం కాబట్టి నేనైతే తినేస్తాను. చాలా బాగుంది టేస్ట్ అయితే, నేను టేస్ట్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే ఫ్లేమ్ని ఆఫ్ చేసేస్తున్నా. తోటకూర కర్రీ అయిపోయింది, ఉప్మా చేసేసాను, రైస్ ఉడికిపోయింది. ఇంకా లంచ్ బాక్స్ ఇవ్వడమే. ఈ లోపు అయితే పాపను రెడీ చేసేస్తాను, తనకి బ్రేక్ఫాస్ట్ పెడుతూ రెడీ చేస్తాను. మషిత్తు మషిత్తు
అంటే ఇలా వన్ వన్ కానీ ఆన్ ఇలా నుండి ఇలా ఉంటే ఆఫ్.
వంటలు అయితే అయిపోయాయి. ఇంకా లంచ్ బాక్స్ ఒకటే సర్దాలి. ఇప్పుడైతే జడలు వేసేస్తున్నాను. పాప జడలు వేసేసి రెడీ చేసేసిన తర్వాత ఇంకా తినైతే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటుంది. ఈలోపు నేను లంచ్ బాక్స్ పెడతాను. ఇంకా లంచ్ బాక్స్ పెట్టిన తర్వాత అయితే నేను తినిపించాలి. ఉప్మా కదా తిందు, నేనే తినిపించాలి. ఫస్ట్ అయితే ఇచ్చేస్తాను, కొంచెం కొంచెం తింటూ ఉంటుంది. ఈరోజు వంట తోటకూర కాబట్టి త్వరగా అయిపోయింది. కొంచెం గ్యాప్ అయితే ఉందన్నమాట టైము, ఇంకా అందుకని ప్రశాంతంగా ఉంది. ప్రతి ఒక్క మదర్కి ఈ మార్నింగ్ టైం అంటే ఇంక ఇలానే హడావిడి ఉంటుంది కదా. వీళ్ళు కొంచెం పెద్ద అయితే ఇంకా మనల్ని పెద్దగా ఇబ్బంది పెట్టరు. అయినా మా పిల్లలంత ఏం ఇబ్బంది పెట్టరులేండి, చక్కగా ఆడుకుంటూ ఉంటారు కదా సోహి. ఆడుకుంటూ ఉంటారుగా, ఇబ్బంది పెట్టరు. ఇబ్బంది పెడతారా చెల్లి? నువ్వు ఆడుకుంటారుగా.
దాన్ని నీళ్ళు పోసేస్తాను రా.
ఏ లాలైందా?
లాల్
వాళ్ళు ఆచెళ్తారు.
లాల్ దా.
వెళ్ళు స్నానం వెళ్ళు.
పిచ్చులు పిచ్చులు కబాబ్. కిలోమీటర్.
ఏ హాయ్ చెప్పు.
నన్ను పిల్లలకు ఇది ఇలా సైలెంట్ ఉండిపోద్ది కదా, అప్పుడు వెనక స్లోగా వచ్చేసి పట్టుకెళ్ళి తీసుకెళ్ళిపో.
हाँ।
ఎందుకు వెరీ గుడ్ అన్నారు నిన్ను?
నేను మంచిగా రాస్తాను.
ఏం రాసావు?
ఏదో ఇచ్చారు సంవత్సరం నేను చేసేసాను.
సమ్సా? ఎడిషన్స్ అట్రాక్షన్స్ వచ్చా నీకు?
డివిజన్ కూడా.
డివిజన్స్ కూడా వచ్చా?
నాన్న ఇప్పుడే నేర్పించారు కదా మా.
పైకి పెట్టు. ఏ బొట్టు పెట్టుకో, పెడతాను. రెడీ. హాయ్.
అమ్మాయి కనిపిస్తున్నానా?
బొగ్గ బొగ్గ. అక్కొద్దు, అక్కొద్దే, అక్క పెట్టారు చాలు. పాపకైతే లంచ్ పెట్టేస్తున్నాను. కొంచెం కూర అన్నం, కొంచెం పెరుగన్నం, రెండు. సాయంత్రం చూడాలి మరి, చాలా రోజులు అయిపోయింది ఆకుకూరలు వచ్చి కొని ఇంకా లంచ్ బాక్స్లో పెట్టి కూడా. స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇది సెకండ్ టైం అనుకుంటా ఆకుకూర అనేది లంచ్ బాక్స్లో పెట్టడం. వచ్చిన తర్వాత చూడాలి రివ్యూ ఏమిస్తుందో. ఇంక ఇందులో అయితే ఏరే ఛాన్స్ ఏమీ ఉండదు, కంపల్సరీ తినాల్సిందే. వచ్చిన తర్వాత చూడాలి మరి.
ముందు
అస్సలు వద్దు తినను అనే దానికన్నా ఎంతో కొంత వదిలేసినా సరే తింటది, అది బెటర్ కదా. ఆల్రెడీ వార్ స్టార్ట్ అయిపోతుంది హాల్లో. స్నాక్స్లోకి అయితే తెచ్చినవి ఏవో స్నాక్స్ ప్యాకెట్ ఉంటే ఇంక దాంట్లో కొంచెం వేసేస్తున్నాను ఈరోజు. ఈరోజు స్నాక్స్ అయితే ఇవే మరి. ఇవైతే స్నాక్స్ పెట్టేశాను. మా చిన్నప్పుడు స్కూల్స్కి స్నాక్స్ ప్రత్యేకించి అవేమి లేవు, లంచ్ ఒక్కటే. స్నాక్స్ ఇందులో పెట్టనా ఇచ్చేనా?
బ్యాగ్లో పెట్టు.
ఇందులో వద్దా?
చెల్లి పెద్ద స్పూన్, నేను పెద్ద స్పూన్.
ఇంకా పాప లంచ్ బాక్స్ అయితే రెడీ. ఇంక ఇచ్చేస్తే బ్యాగ్లో పెట్టేసుకుంటుంది. తిను, వెళ్ళి కడుక్కోళ్ళు. బాబు బాగుందా? మోక్షిత బాగుందా? పెట్టుకో లంచ్ బాక్స్ కూడా పెట్టుకో. పెట్టుకుంటే పెట్టినా
వద్దులే.
ముస్తాబు అయ్యారా అమ్మాయి గారు.
అది తీసేసే చెప్పులు. ఆల్రెడీ పొద్దున్న చూపించాను. అయ్యో దిష్టి తగిలేస్తుందిరా. కాదు తోటకూర. బాయ్ చెప్పు సోహి. సోహి
బాయ్ బాయ్ చెప్పు.
బాయ్. మార్నింగ్ లేవగానే అన్నీ చేసినా సరే ఇంకా మళ్ళీ అవ్వాల్సిన మెస్సీనెస్ అంతా కూడా అవుతుంది. ఇంకా అదంతా మామూలే. మళ్ళీ ఇదంతా క్లీన్ చేసుకోవాలి ఒకసారి. ఇది ఇందాక బ్రేక్ఫాస్ట్ చేయమని పెట్టాను కదా, మొత్తం అంతా ఎలా చేస్తారు, ఇదంతా కూడా క్లీన్ చేయాలి. ఇదండి ఇప్పుడైతే టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇంకా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, మా వారు కూడా వెళ్ళారు దిగబెట్టడానికి, చిన్న పాప కూడా వెళ్ళిపోద్ది. ఇంకా వాళ్ళైతే వెళ్ళారు, ఇంకెక్కడ అక్కడవే ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే ఇంకా హడావిడి హడావిడి, ఊపిరి పీల్చుకోవడానికి కూడా ఉండదు. ఈరోజైతే ఇంకొంచెం ఎర్లీగా అయితే లేచాను. అలాగే లంచ్ కూడా ఈజీ లంచ్ కదా, ఇంకా త్వరగా అయితే అయిపోయింది. ఇంకెక్కడ అక్కడ చిరాకు చిరాకుగా ఉన్నాయి, అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా మదర్స్ అంటే చెప్పనక్కర్లేదు, అందులోనే పిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్తున్నారంటే ఇంకా బిజీ బిజీ అనమాట. ఇలాంటి సిచ్యువేషన్ని ఎవరెవరు ఫేస్ చేస్తున్నారో, అంటే పిల్లల్ని స్కూల్కి ఎవరైతే పంపిస్తూ ఇంత బిజీ బిజీ టైంని ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళు కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. వీడియోస్ అన్నీ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి అప్ప. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.